ఓం నమః శివాయ. సూర్యుడు మనకి కనిపించేటువంటి దైవం. ఆరోగ్యకారకుడు ఎవరంటే సూర్యుడు. సూర్యుడి వలనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. సూర్యుడి అనుగ్రహం లేకపోతే అనారోగ్యానికి గురవ్వడం, అలాగే ఎదుగుదల, జీవితంలో ఎదుగుదల లేకపోవడం జరుగుతుంటుంది. మనకి నవగ్రహాలలో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. అలాగే నవగ్రహాల అధిపతి సూర్యుడు. కాబట్టి నవగ్రహాలలో మీరు బుధుడు కానీ, గురుడు కానీ, శుక్రుడు కానీ ఎవరి అనుగ్రహం కావాలన్నా ముందుగా ఆ నవగ్రహ అధిపతి అయినటువంటి సూర్యుడి అనుగ్రహం మనకు కావాలి. అయితే చాలామంది వాళ్ళ జీవితంలో తెలిసో తెలియకో చేసేటువంటి కొన్ని పనులు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు లేదా తెలియకపోయి ఉండొచ్చు. ఆ కొన్ని పనులు చేయడం ద్వారా సూర్యుడికి ఆయనకు కోపం వస్తుందన్నమాట. సో సూర్యుడి ఆగ్రహానికి గురవుతుంటారు కొన్ని పనులు చేయడం ద్వారా. ఆ పనులు ఏంటి అనేటువంటిది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఎవరినైనా నవగ్రహాలలో ఏ దేవుడిని పూజిస్తారు అని అడిగినట్లయితే చాలామంది చెప్పేటువంటి సమాధానం ఏంటంటే శని. శనిదేవుడిని పూజించడం, శనికి తైలాభిషేకం చేయడం, అలాగే శనికి నల్లటి వస్త్రం దానం చేయడం, అలాగే నల్లని నువ్వులు సమర్పించడం ఇలాంటివి చేస్తుంటారు. కానీ మనకి నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్యుడు కాబట్టి మనకి సూర్యుడి అనుగ్రహం తప్పనిసరిగా కావాలన్నమాట. మిగిలిన ఏ గ్రహం యొక్క అనుగ్రహం మనకు కావాలన్నా ముందుగా మనకి సూర్యుడి అనుగ్రహం కావాలి. కొంతమంది ఏంటంటే శనికి సంబంధించినటువంటి శనివారం రోజు నువ్వుల నూనెతో అభిషేకం చేయడము, నల్లని వస్త్రం సమర్పించడము, నల్లని నువ్వులు సమర్పించడం ఇలాంటివి చేస్తుంటారు. కానీ జీవితంలో ఎలాంటి తేడా, ఎదుగుదల లేదు, ఎలాంటి ఫలితం లేదు అని బాధపడుతుంటారన్నమాట. దానికి కారణం వాళ్ళు ఎన్ని అలాంటి కార్యక్రమాలు చేసినా కూడా వాళ్ళు ఏదైతే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి తెలుసో తెలియకో కొన్ని చేస్తుంటారో ఆ పనుల వల్ల అక్కడ సూర్యుడి అనుగ్రహం లేకుండా పోతుందన్నమాట. సో ఆ పనులు ఏంటి అనేటువంటిది చూద్దాం. సూర్యుడు సమస్త జీవరాశికి కాంతిని అందిస్తాడు, లైట్. సూర్యుడి కారణంగానే మొక్కలు, మనకు చిన్నప్పుడు సైన్స్లో మీరు సైన్స్ సబ్జెక్ట్లో చదువుకునే ఉంటుంటారు, ఫోటోసింథసిస్, దాని తెలుగులో కిరణజన్య సమయక్రియ అంటాం. అంటే సూర్యుడు అందించేటువంటి కాంతిని ఉపయోగించుకొని మొక్కలు వాటి శరీరంలో, వాటి బాడీలో గ్లూకోజ్ని ప్రిపేర్ చేస్తాయి. తద్వారానే అవి ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాటిని మళ్ళీ యానిమల్స్గా డిఫరెంట్ కైండ్ ఆఫ్ యానిమల్స్ అలాగే మనుషులు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం డైరెక్ట్గా సూర్యుడి పైన కాంతి కోసం డిపెండ్ అవుతాం. ఇండైరెక్ట్గా అంటే మొక్కల నుంచి వచ్చేటువంటి కూరగాయలు, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనం తీసుకుంటుంటాం కాబట్టి అక్కడ ఫోటోసింథసిస్ లేదనుకోండి, సూర్యుడిచ్చేటువంటి కాంతి లేదనుకోండి, అక్కడ మొక్కలు ఫోటోసింథసిస్ అనేటువంటి ప్రాసెస్ను జరుపుకోలేవన్నమాట. అంటే వాటిలో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి ఉండవు. అంటే ఆటోమేటిక్గా మనము కూడా ఆ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకోలేము కాబట్టి మనం కూడా లేమని అర్థం. అంటే ఇక్కడ మొక్కలు కిరణజన్య సమయక్రియ ఫోటోసింథసిస్ జరుపుకొని మనకి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఇస్తున్నాయి కాబట్టి మనం ఇండైరెక్ట్గా సూర్యుడి పైన ఆ రకంగా కూడా డిపెండ్ అవుతామన్నమాట. అసలు సూర్యుడు లేకపోతే కాంతే లేదు, ఫోటోసింథసిస్ లేదు, అంటే మొక్కలు లేవు, మొక్కలు లేవు అంటే మనకు తినడానికి ఆహారం కూడా లేదన్నమాట. సో ఇన్ని ఇచ్చేటువంటి సూర్య భగవాన్కి మనం ఎన్ని ఇచ్చినా ఏం చేసినా కూడా అది తక్కువే అవుతుంది. అయితే ఇప్పుడు సూర్యుడికి ఆగ్రహం, కోపాన్ని తెప్పించేటువంటి పనులేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొట్టమొదటిది సూర్యోదయం తర్వాత నిద్రలేవడం. ఓకే, ఇది వినగానే చాలామందికి కోపం వచ్చి ఉంటుంది. ఎందుకంటే సూర్యోదయానికి ముందే సాధారణంగా అయితే లేవాలి. అయితే ఈ ఒక్క నియమం ఆధారంగా, అంటే ఈ ఒక్క నియమం విషయంలో కాస్త వెసులుబాటు ఉంది. ఎందుకంటే కాలానుగుణంగా మన సాంప్రదాయాలు ఆచారాలకు కాస్త సడలింపు, వెసులుబాటులు కొన్ని వాటికి ఉంటాయి. కొన్నేమో ఏ కాలంలో అయినా కూడా ఒకే రకంగా పాటించేటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. నియమాలు మనకు రెండు రకాలు, కాలానుగుణంగా మారేటువంటివి, స్థిరంగా ఉండేటువంటివి. అయితే సూర్యోదయానికి ముందు లేవాలి యాక్చువల్ అయితే. అయితే సూర్యోదయం తర్వాత ఎవరైతే లేస్తారో వాళ్ళు సూర్యుని ఆగ్రహానికి గురవుతారు. అయితే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి మన బిజీ షెడ్యూల్, నైట్ 11 వరకు 12 వరకు కూడా ప్రాజెక్ట్ వర్క్స్ అని ఇవని అవని ఏదైతే వర్క్స్ చేస్తుంటారో తద్వారా ఎవరైతే సూర్యోదయం తర్వాత కూడా లేస్తారో, అయితే ఇప్పుడున్నటువంటి కాలం తగ్గట్టు కొంచెం లేటుగా లేచినా సరే ఈ విషయంలో లేటుగా లేవడం అంటే మనకి 6 o'clockకి అప్రాక్సిమేట్లీ సూర్యోదయం అయినట్లయితే మనం అట్లీస్ట్ 6:30 లోపు కానీ, అంటే సూర్యోదయం అయిన వెంటనే లేచినట్లయితే ఏం కాదనమాట. అలా కాకుండా సూర్యోదయం అయిందనుకోండి, సూర్యోదయం అయిన 6 o'clock అయితే 9 o'clock లేవడం, 10 o'clock లేవడం, ఇలా చేసినట్లయితే సూర్యుడి ఆగ్రహానికి మీరు గురవుతారు. నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే యాక్చువల్లీ నియమం ఏంటి, సూర్యోదయానికి ముందు లేస్తే చాలా మంచిది. ఎవరైతే సూర్యోదయం తర్వాత లేస్తారో వాళ్ళు సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. అయితే ప్రస్తుతం ఉన్న కాలమానం ప్రకారము కాస్త సూర్యోదయం అయిన తర్వాత ఎంత వీలైతే అంత త్వరగా లేవడానికైనా కనీసం ప్రయత్నించండి. సూర్యోదయానికి ముందు లేవకపోయినా కనీసం సూర్యోదయం అయిన తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వితిన్ హాఫ్ అన్ అవర్లో అలా లేవడానికి ప్రయత్నించండి. అంతేగాని సూర్యోదయం అయిన తర్వాత 3-4 గంటల తర్వాత లేస్తే మీరు ఖచ్చితంగా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. సూర్యుడికి ఆగ్రహం తెప్పించేటువంటి పనుల్లో నెక్స్ట్ది ఏంటి అంటే, నిద్ర లేచిన తర్వాత మీరు కింద మ్యాట్ వేసుకొని పడుకునేటువంటి వాళ్ళైతే మ్యాటు, అలాగే బెడ్ పైన పడుకునేటువంటి వాళ్ళైతే ఈ బెడ్షీట్స్ ఉంటాయి కదా, బెడ్షీట్స్ కానీ మ్యాట్స్ కానీ నిద్ర లేచిన వెంటనే వాటిని ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మడత పెట్టి సక్రమంగా వాటిని ఏ ప్లేస్లో ఉంచాలో అదే ప్లేస్లో ఉంచాలన్నమాట. అలా కాకుండా నిద్ర నుంచి లేచిన తర్వాత చిందరవందరగా బెడ్షీట్స్ కానీ మ్యాట్స్ కానీ పడేసి ఎవరైతే వేరే రూమ్కి వెళ్ళడం, బయటికి వెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు చూడండి, అలా చేసినా కూడా సూర్యుడికి ఆగ్రహం వస్తుంది. ఇక తర్వాత చూసినట్లయితే ఎవరైతే సూర్యుడికి ఎదురుగా నిలబడి మలమూత్ర విసర్జనలు చేస్తారో అలాంటి వాళ్ళు కూడా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. అందుకే మనకు జనరల్గా టాయిలెట్స్ ఎలా ఉంటాయంటే నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉంటాయి తప్పితే ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో ఉండవు, ఉండకూడదు. ఎందుకంటే సూర్యుడికి ఎదురుగా మలమూత్ర విసర్జనలు చేయకూడదు కాబట్టి మనకి ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో టాయిలెట్స్ ఉండవు, నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉంటాయన్నమాట. తర్వాతది ఏంటంటే సూర్యుడికి ఎదురుగా నిలబడి బ్రష్ చేయడం అన్నమాట. బ్రష్ కానీ మామూలుగా గ్రామాల్లో అయితే కనుక వేప పుల్లలు కూడా వేస్తుంటారు కదా. సో సూర్యుడికి ఎదురుగా నిలబడి పళ్ళు తోముకుంటూ ఉమ్మడం చేస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళు కూడా సూర్యుడి ఆగ్రహానికి ఖచ్చితంగా గురవుతారు. మనకి సింపుల్ కాన్సెప్ట్ ఏంటి అంటే యాక్చువల్లీ సూర్యుడు ఎప్పుడైతే మనకు రైజింగ్ స్టార్ట్ అవుతుందో ఆయన వచ్చే సమయానికే మనం ఆల్రెడీ స్నానాలు ఆ కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని ఆయనకు welcome చెప్పే విధంగా ఉండాలన్నమాట. సో అలా కాకుండా అయితే ప్రస్తుత కాలానుగుణంగా మనం కొంత లేటుగా లేచినప్పటికీ కనీసం ఈ పనులు చేయకూడదన్నమాట. అంటే సూర్యుడు ఎదురుగా నిల్చొని బ్రష్ చేసి ఉమ్మడం, అంటే తూర్పు వైపుగా ఉమ్మడం, ఇలాంటివి ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళు కూడా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. ఇంకొక ముఖ్యమైనది ఏంటి అంటే ఆదివారం రోజు మద్యం సేవించడం లేదా మాంసం తినడం. ఎవరైతే ఆదివారం రోజు మద్యం సేవిస్తారో లేదా మాంసం తింటారో, అంటే నాన్ వెజ్ తింటారో అలాంటి వాళ్ళు కూడా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే మద్యం మాంసం అనేటువంటివి ఆదివారం అనేటువంటిది సూర్యుడికి సంబంధించినటువంటిది, సూర్యునికి సంబంధించిన రోజు కాబట్టి ఆ రోజు ఎవరైతే మద్యం మాంసం తీసుకుంటారో వాళ్ళు కూడా ఖచ్చితంగా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. తర్వాతది వచ్చేసరికి సూర్యాస్తమయం తర్వాత ఈవినింగ్ సాధారణంగా 5:40కో 5:50కో 6కో 6:10కో అలా అవుతుంది కదా సూర్యాస్తమయం. సూర్యాస్తమయం తర్వాత చెట్టుకు సంబంధించిన ఆకులు, పత్రాలు, ఆకులు కానీ లేదా పుష్పాలు కానీ లేదా ఫలాలు కానీ ఇలాంటివి, లేదంటే చెట్టు కొమ్మలు కానీ విరవడం కానీ, పత్రాలు తెంపడం కానీ, పుష్పాలు కోయడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు అన్నమాట. సూర్యాస్తమయం తర్వాత చెట్టుని ముట్టుకొని పత్రాలు తెంపడం కానీ లేదంటే పుష్పాలు ఫలాలు కోయడం కానీ ఇలాంటివి చేసిన వారిపైన కూడా సూర్యుడి ఆగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే గురువులను ద్వేషిస్తారో, గురువులను అగౌరవపరుస్తారో వారు కూడా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క గురువుని ద్వేషించడానికి కానీ, అగౌరవపరచడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ చేయకూడదన్నమాట. అలాగే తర్వాత చూసినట్లయితే సూర్యుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైనా చేసినట్లయితే సూర్యుడికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలనే పూజలో ఉపయోగించాలన్నమాట. అలా కాకుండా ఎవరైతే బ్లాక్ నలుపు రంగు వస్త్రాలను ఉపయోగించినట్లయితే పూజలో, సూర్యుడికి సంబంధించినటువంటి పూజలో, అలాంటి వారు కూడా సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు.
తర్వాతది వచ్చేసరికి ఎవరైతే గిన్నెలు కానీ పాత్రలు కానీ శుభ్రపరిచిన తర్వాత ఆ నీళ్లను సూర్యుడికి ఎదురుగా నిల్చొని ఇలా సూర్యుడికి ఎదురుగా ఇలా పారబోస్తుంటారన్నమాట. నీళ్ళని ఇలా విసిరినట్టుగా అవి సూర్యుడి మీద పడినట్లుగా అవుతుంటుంది అన్నమాట. అంటే దాని భావం అలా వస్తుంది. కాబట్టి వాటిని సూర్యుడికి ఎదురుగా నిల్చొని అలా నీళ్లు అలా పారబోయడం అనేటువంటిది అలా చేయకూడదు అన్నమాట. అది కూడా సూర్యునికి ఆగ్రహం తెప్పించేటువంటి పనుల్లో ఒకటి. సో ఇప్పుడు మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సూర్యుడికి ఆగ్రహాన్ని తెప్పించేటువంటి పనులు అన్నమాట. ఈ పనులు మనం చేయకుండా ఉండడం ద్వారా సూర్యుడి ఆగ్రహం నుంచి మనం తప్పించుకోవచ్చు. అయితే సూర్యుడి అనుగ్రహం కావాలంటే మనం ఏమేం పనులు చేయాలి అంటే, మనకు సాధ్యమైతే కుదిరితే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలన్నమాట. సో కుదరని పక్షంలో సూర్యోదయం అయిన తక్షణమే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఇది మొట్టమొదటిది. తరువాత సూర్య నమస్కారాలు, మీకు కుదిరితే సూర్య నమస్కారాలు చేయండి, కుదరకపోతే ప్రాణాయామం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. మూడోది అంటే ఫస్ట్ది సూర్యోదయానికి ముందు నిద్ర లేవడం లేదా సూర్యోదయం అయినా కొద్దిసేపట్లోనే నిద్ర లేవడం ఫస్ట్ది. రెండోది సూర్య నమస్కారాలు లేదా ప్రాణాయామం చేయడం. మూడోది సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం. సూర్యుడికి అర్ఘ్యం ఎలా సమర్పించాలనేటువంటిది నేను సపరేట్గా వీడియో చేస్తాను, అప్కమింగ్ వీడియోస్లో మీకు మీరు చూడొచ్చు. ఓకే, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం కూడా ఒకటి అన్నమాట. ఈ మూడు పనులు చేయడం ద్వారా సూర్యుడి సంపూర్ణ అనుగ్రహం మనపైన ఉంటుంది. తద్వారా మంచి ఆరోగ్యవంతులుగా జీవితంలో మంచి ఎదుగుదలతో ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట. అయితే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు కొన్ని నామాలు, ఒక 12 నామాలు ఉంటాయి. ఆ 12 నామాలను స్మరించాలన్నమాట. సో అవి ఏంటి అనేటువంటిది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే సూర్యుడికి మనకి అర్ఘ్యం సమర్పించే సమయంలో కానీ, అర్ఘ్యం సమర్పించకుండా మామూలు సమయాల్లో కూడా మనం కొన్ని నామాలు పలకడం ద్వారా, మనం ఉదయం లేస్తున్నాం, మనకు వీలైనంత ప్రాణాయామం, ఏదైనా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేస్తున్నాం. అలాగే సూర్యుడికి ఎదురుగా నిల్చొని మనం కొన్ని నామాలు చెప్పడం ద్వారా, పఠించడం ద్వారా సూర్యుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ మంత్రాలు లేదా స్తోత్రాలు ఏంటి అంటే, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః. మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత, స్నానం ఆచరించిన తర్వాత ఈ నామాన్ని, ఏంటిది అది? ఓం సూర్యాయ నమః. ఈ నామాన్ని 12 సార్లు చెప్పండి. ఓకే, సూర్యుడికి ఎదురుగా నిల్చొని ఈ నామాన్ని 12 సార్లు చెప్పొచ్చు. లేదా ఓం ఆదిత్యాయ నమః ఈ నామాన్ని కూడా 12 సార్లు చెప్పొచ్చు. లేదా ఓం భాస్కరాయ నమః. ఈ మూడింటిలో ఏదో ఒక నామం. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ మూడింటి ఏదో ఒక నామాన్ని కనీసం 12 సార్లు, 12 సార్లకు తగ్గకుండా సూర్యుడికి ఎదురుగా మనం ఉదయం లేచిన తర్వాత స్నానం అవి కంప్లీట్ అయిన తర్వాత సూర్యుడికి ఎదురుగా నిల్చొని కనీసం ఈ నామాన్నైనా చెప్పడం ద్వారా సూర్యుడి అనుగ్రహాన్ని పొందుతాం. వీలైతే మనం అర్ఘ్యం సమర్పించడము, చేయడం ద్వారా మనం అర్ఘ్యం ఎలా సమర్పించాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్దాం. ఇప్పుడు కనీసం ఈ నామస్మరణ ద్వారా కూడా మనం సూర్యుడి అనుగ్రహాన్ని పొందవచ్చు అన్నమాట. సో ఇవన్నీ మీరు తెలుసుకున్నారు కదా. సూర్యుడి యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పాం, ఏ ఏ పనులు చేయకూడదు, ఆగ్రహానికి గురవుతాం, సూర్యుడి ఆగ్రహానికి గురవుతామో చెప్పాం. ఏ ఏ పనులు చేయడం ద్వారా సూర్యుడి అనుగ్రహం మనపైన ఉంటుందో కూడా మనం చెప్పాం. సో ఇవి తెలుసుకొని మీరు పాటిస్తారని నేను భావిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.